Hey food lovers, Bharati's Kitchen మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే Hyderabadi special apricot delight. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దాని తయారీ విధానం ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వచ్చేయండి.
ఆప్రికాట్ డిలైట్ కోసం మనము ఆప్రికాట్ని తీసుకుంటున్నామండి. 6 to 8 అవర్స్ని ఇలా నానబెట్టుకోవాలి. అలానే మనము వెనీలా స్పాంజ్ కేక్ని తీసుకుంటున్నాము. గార్నిషింగ్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. అలాగే 3 to 4 spoons నేను కస్టర్డ్ని వాటర్లో సోక్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే 150 ml fresh cream తీసుకుంటున్నాను. అంతే 60 ml అంటే 1/4 కప్ షుగర్ని తీసుకుంటున్నాను. ఒక 3 to 4 tablespoons మనము మిల్క్ మేడ్ని ఈ ఫ్రెష్ క్రీమ్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం మనం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనము సోక్ చేసి పెట్టుకున్న ఆప్రికాట్ని వేసుకొని, ఇందాక 1/4 కప్ షుగర్ అన్నాను కదా, ఆ షుగర్ని యాడ్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇది ఉడికించుకుందామండి. మెత్తగా పేస్ట్ అయిపోవాలి. పాలను మాత్రం మంచి కాగబెట్టుకోవాలండి. కాగబెట్టుకున్న తర్వాత దీంట్లోకి మంచిగా బాయిల్ అయిన మిల్క్లోకి మనము కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇది థిక్నెస్ మరీ చాలా థిక్ అవ్వకూడదు, అట్లా అని లూజ్ లూజ్గా కూడా ఉండకూడదు. ఒక మోడరేట్ థిక్నెస్లోకి వచ్చేదాకా మనము బాయిల్ చేసుకున్నాము. అదండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఈ థిక్నెస్ చాలు. ఇప్పుడు నేను కొంచెం ఒక్క 1 table spoon vanilla essence add చేసుకుంటున్నాను. ఇలా మనం షుగర్ సిరప్ అంతా ఇంకిపోయేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇది చల్లార్చి మనము మిక్సీ పట్టుకుందాం.
ఆప్రికాట్ని నేను మిక్సీ పట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పేస్ట్ అయిపోవాలి. కస్టర్డ్ మిల్క్ కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రెష్ క్రీమ్లో మనము కొంచెం మిల్క్ మేడ్ యాడ్ చేసుకున్నాను. ఇందాక చెప్పాను కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది యాడ్ చేసేసుకొని ఫ్రెష్ క్రీమ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బౌల్ని తీసుకుందాము. నా దగ్గర అయితే రౌండ్ బౌల్ ఉందండి. యాక్చువల్లీ స్క్వేర్ బౌల్ అయితే చాలా బాగుంటుంది. ప్రస్తుతము ఇందులో చేసుకుందాం మనము. అయితే ఫస్ట్ ఏం చేయాలి అని అంటే మనము ఈ ప్యూరీ ఉంది కదా, ఆప్రికాట్ ప్యూరీని ఫస్ట్ ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ప్యూరీని స్ప్రెడ్ చేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని మనము ఇలా మంచిగా అరేంజ్ చేసుకోవాలన్నమాట.
ఇలా అరేంజ్ చేసుకున్న కేక్లోకి మనము కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాము. కస్టర్డ్ మిల్క్ మీద ఇప్పుడు మనము ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకుందాము. మళ్ళీ కొంచెం ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ప్యూరీ యాడ్ చేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుందాము ఇట్లా. మళ్ళీ ఒక లేయర్ మనము కేక్ని అరేంజ్ చేసుకోవాలండి ఇట్లా. మళ్ళీ same process, custard milk add చేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ మీద క్రీమ్ యాడ్ చేసుకోవాలి. క్రీమ్ మీద మళ్ళీ మనము ఆప్రికాట్ ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనము ఇది గార్నిషింగ్ చేద్దాము. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఆప్రికాట్ డిలైట్ డెజర్ట్ రెడీ అయిపోయిందండి. కాకపోతే దీన్ని సర్వ్ చేసుకొని తినాలంటే కంపల్సరీగా 2 అవర్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టి చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.